ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కనక సురభేశ్వర కోన ఆలయ సమీపంలో వింత సంఘటన చోటు చేసుకుంది. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని సహస్రలింగాల ఏర్పాటు కొరకు జేసీబీ సహాయంతో పనులు నిర్వహిస్తుండగా గుండ్లకమ్మ వాగులో ఎంతో ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి విగ్రహం లభ్యమైంది. దీంతో ఆలయ నిర్వాహకులు విగ్రహాన్ని ఆలయం వద్దకు చేర్చి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పూజలు నిర్వహించారు. ఈ విగ్రహం చాలా ప్రాచీనమైనదని ఆలయ అర్చకులు తెలిపారు. గతంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయని, ఆ ప్రదేశంలో ఈ విగ్రహానికి గుడి కట్టిస్తామని ఆలయ నిర్వాహకులు చెప్పారు.
ఓం నమో వెంకటేశాయ నమః. నేను చోళ్ళవీడు గ్రామ పురోహితుడు. నా పేరు మనోహర్ శర్మ. ఈ సురభేశ్వరమ్మ కోనలో మహాశివరాత్రి సందర్భంగా మేము బ్రాహ్మణ సత్రం తరఫున ఇక్కడ శుభ్రం చేయించడము ఈ కార్యక్రమాలు, అలాగే శత సహస్రాధిక శివలింగాలను ప్రతిష్ఠ చేసే నిమిత్తము జేసీబీ సహాయంతో ఇక్కడ రాళ్లు తీయించడము, ఆ యొక్క స్థలాన్ని శుభ్రం చేయించడము జరుగుతుంది. ఈ సందర్భంగా చేస్తూ ఇక్కడ ఉన్న కారణం చేత గుండ్లకమ్మ ఎండిపోయి నిర్జలమైపోయింది. ఈ స్థానంలో పురాతనమైనటువంటి ఒక వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అక్కడ కనిపించింది. దాన్ని జేసీబీ సహాయంతో తీసుకుని వచ్చి మా ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా ఉండేటువంటి ఆ గోడ కానిచ్చి దానికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అయితే పూర్వము ఇక్కడే ఉండేటువంటి తిప్పపైన స్వామి వెంకటేశ్వర స్వామి యొక్క పాదాలు ఉండేవి అని ఉన్నాయి. ఆ పాదాలు అన్నీ అక్కడ ఉండేటువంటి దేవాలయం కూడా శిథిలమైపోయింది. పాదాలు మాత్రం అలాగే ఉన్నాయి. అయితే ఆ స్వామి దగ్గరికి ప్రవేశించేటువంటి మెట్ల మార్గం అంతా శిథిలమైపోయింది. ఈ వెంకటేశ్వర స్వామి మళ్ళా అక్కడ ఆయన యొక్క స్థానానికి ఆయనే రదల్చుకొని వచ్చినట్టుగా ఉంది. కాబట్టి త్వరలోనే ఆయనకు ఆ మెట్లు అవి కట్టించి మరలా ఆయన పాదాలు ఉండే దగ్గరనే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని మేము సంకల్పించాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.